జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసి.
పూలే జోహార్ డాక్టర్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ డాక్టర్ జ్యోతిరావు పూలే గారు. ఈరోజు పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన పత్తిపాడు ఇన్ఛార్జి శ్రీ బలసాని కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఆయన యొక్క సిద్ధాంతాలని ముందులకు తీసుకొని అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని, అలానే జ్యోతిరావు పూలే గారి యొక్క సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్ళి ఈ సమాజంలో ఎంతో ముందుకు తీసుకెళ్ళి అందరం ఐక్యతగా వెళ్ళాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ కుమార్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రత్తిపాడు నియోజకవర్గంలో మన బలసాని కిరణ్ గారి ఆధ్వర్యంలో పూలే గారి జయంతి వేడుక చేసుకోవడం జరుగుతుంది. దాదాపు 200 సంవత్సరాలు దగ్గర దగ్గరగా ఒక మహనీయుని ఈరోజు కూడా మనం గుర్తించుకుంటున్నామంటే వారి యొక్క శ్రమ ఫలితం, ఈ సమాజంలో మార్పు అనేది మనం గ్రహించుకోవాలి. ఆయన కేవలం బడుగు బలహీన వర్గాలు, నిమ్న వర్గాలు, పీడిత వర్గాలకే కాకుండా అగ్రవర్ణంలో ఉన్నటువంటి వితంతువుల కోసం కూడా పోరాటం చేసి వాళ్ళ యొక్క జీవన యొక్క విధి విధానాలను మార్చినటువంటి మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తికి నివాళులు అర్పించుకుంటూ ఆయన ఆశయాలతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.